ఆతర్వాత రచన శ్రీహరికృష్ణ. కాఫీ తాగి గ్లాసు మోరీలో పడేసి వచ్చి కుర్చీలో కూలబడి న్యూస్ పేపర్ చదవటం మొదలెట్టాడు జనార్దన్. పేపర్ చదువుతున్నాడన్న మాటే కానీ మనసంతా కొడుకు చేసే ఫోన్ మీదే ఉంది ధ్యాసంతా. ఏమిటి అంత బిజీగా ఉన్నాడా, లేక వేరే ఏదైనా ట్రిప్కి వెళ్ళారా కోడలు, కొడుకు, మనవడు, మనవరాలును? రెండు రోజులకోసారి ఫోన్ చేసేవాడు. ఒకవేళ వాడు బిజీ అయినా కోడలు చేస్తుంది. వారం రోజుల నుంచి ఫోన్ చేయడం లేదు ఇద్దరూను. కంగారుగా ఉంది. ఎవరికైనా ఒంట్లో బాగాలేదా? మరి నాకే ఇలా ఉంటే ఇక దాని పరిస్థితి చెప్పక్కర్లా. ఏంటండి పిల్లలు ఫోన్ చేయడం లేదు అంటూ రోజులో కనీసం ఐదారు సార్లు అయినా అడుగుతుంది. నేను ఫోన్ చేస్తే వాడు చేయటం లేదు, ఏమై ఉంటుంది అంటూ ఆలోచిస్తున్నాడు. పేపర్ కింద పెట్టి జనార్దన్. రింగ్ అయింది. అమ్మయ్యా వాడే చేశాడు, దులిపేస్తా వేధవని అంటూ, హలో నానా ఎలా ఉన్నారా? వారం రోజుల నుంచి మీ దగ్గర నుంచి ఫోన్ రాకపోతే నేను అమ్మ ఎంత కంగారు పడ్డామో తెలుసా? ఏంటి ఎందుకు చేయలే ఫోను? సారీ డాడీ, నేను త్రీ డేస్ వేరే స్టేట్కి వెళ్ళా ఆఫీస్ పని మీద. అక్కడి నుంచి సిగ్నల్స్ అందవు. నీకు ఫోన్ చేస్తే టైం కూడా నాకు లేకుండా పోయింది. మృదులకి చెప్పా మీకు ఫోన్ చేయమని. ఈలోపు నీ మనవడు చిన్న ఘనకార్యం చేశాడు. సైకిల్ నేర్చుకుంటూ పడ్డాడు. కంగారు పడకండి, చిన్న దెబ్బ తగిలింది. డాక్టర్ అపాయింట్మెంటు ఈ హడావిడిలో పడి అది ఫోన్ చేయలేకపోయింది. నేను ఇప్పుడే ఓ గంట అయింది వచ్చి స్నానం చేసి ఫోన్ చేస్తున్నా. సారీ డాడీ, అమ్మ ఎలా ఉంది? అత్తయ్య మామయ్య కంగారు పడతారని చేయలేదండి అంది మృదుల. ఓసారి అమ్మని ఇలా పిలవండి. ఇప్పుడే స్నానానికి వెళ్ళిందిరా, రాగానే చెప్తాలే. ఓకే నాన్న, నేను మళ్ళీ ఫోన్ చేస్తా అంటే ఫోన్ కట్ చేశాడు ఆదర్శ్. ఎవరితో మాట్లాడుతున్నారు ఫోన్లో అంటూ వచ్చింది శాంతమ్మ. ఆదర్శ్ ఫోన్ చేశాడు, నువ్వు అప్పుడే వెళ్ళావు స్నానానికి, మళ్ళీ చేస్తానంటే ఫోన్ కట్ చేశాడు. ఎందుకు ఫోన్ చేయలేదుట అంటే ఆదర్శ్ చెప్పింది మొత్తం చెప్పాడు. సర్లే కానీ ఇంకో కప్పు కాఫీ ఇవ్వరాదు? ఇవ్వరాదు, ఈ పూట మీ కోట రెండు గ్లాసులు అయిపోయింది. వేధవ లెక్కలు వేధవ లెక్కలని. ఆ లెక్కలే లేకపోతే డాక్టర్ దగ్గర డబ్బులు లెక్క పెట్టాల్సిందే. సర్లే పో, పోయి నీ పనులు చూసుకో. ఓ కప్పు కాఫీ ఇస్తే ఏం పోతుందో అంటూ భార్య వెళ్ళిన వైపే చూస్తూ అనుకున్నాడు జనార్దన్. ఎంత కొనుక్కున్నా ఇచ్చేది లేదు. పాము చెవులు ఎంత చిన్నగా మాట్లాడినా వినపడి వస్తుంది. మరే అంటుంటే ఫోన్లో మెసేజ్ తాలూకు టింగ్ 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 అని సౌండ్ వచ్చింది. ఓపెన్ చేశాడు. ఫేస్బుక్లో కొత్త కలం గ్రూప్లో మెసేజ్.
ఉగాది కథల పోటీకి ఆహ్వానం. కొత్త రచయితలను ప్రోత్సహిద్దామనే ఉద్దేశంతో ఈ ఉగాది కథల పోటీ నిర్వహిస్తున్నాం. పాత రచయితలకు ఈ పోటీలో పాల్గొనే అవకాశమే లేదు. వృద్ధులు అనే అంశంపై కథలు వ్రాయాలి. మొదటి బహుమతి పదివేలు, రెండవ బహుమతి ఐదు వేలు, మూడవ బహుమతి రెండు వేలు, మూడు కన్సలేషన్ బహుమతులు, ఒక్కొక్క దానికి వెయ్యి రూపాయలు. నిబంధనలు: ఒకటి, వృద్ధులు అంశంపైనే కథ ఉండాలి. రెండు, కథ ఏ ఫోర్ సైజులో పది పేజీలకు మించకుండా ఉండాలి. పేపర్కి ఒక సైడ్ను మాత్రమే వ్రాయాలి. దస్తూరితో మాత్రమే రాయాలి. మూడు, ఈ రచన ఇంతకు మునుపు ఎక్కడా ప్రచురితమై ఉండరాదు. నాలుగు, రచన తన సొంతమే అనే హామీ పత్రం జత చేయాలి. ఐదు, కథలు పంపాల్సిన ఆఖరి తేదీ ఫిబ్రవరి ఇరవై ఐదు రెండు వేల ఇరవై నాలుగు. ఆరు, తుది నిర్ణయం నిర్వాహకులదే. ఇట్లు కొత్త కలం యాజమాన్యం. అంతా చదివాడు జనార్దన్. ఒకసారి ట్రై చేస్తే పోలా అనుకున్నాడు. ఏ ఫోర్ సైజు పేపర్లు తెచ్చుకుని రాత్రి కూర్చుని తీరిగ్గా రాయాలి. రిటైర్ అయిన దగ్గర నుంచి ఏమీ తోచి చావటం లేదు. వృద్ధుల గురించి రాయాలి. ఎంతమంది ముసలాళ్ళని చూడలే, అన్నీ క్రోడీకరించి రాద్దాం, పోయిందేముంది. ప్రైజ్ వస్తే వస్తుంది, లేకపోతే లేదు. ముందు రాయడం అలవాటు అవుతుందిగా. వృద్ధాశ్రమాల గురించి రాస్తే వద్దు, కొన్ని వందల మంది రాస్తారు ఆ టాపిక్ మీద. కొంచెం ఇదే టాపిక్ పైన కొత్తదనం, వెరైటీగా ఉండేటట్టు రాయాలి అనుకుంటూ రాత్రి టిఫిన్ చేసి శాంతం నిద్రపోయిన తర్వాత తీరిగ్గా రాయడానికి కూర్చున్నాడు. రెండు పేపర్లు రాసి ఎలా ఉన్నాయో చదువుకున్నాడు. ఛత్, నాకే బాగాలేదు, ఇంకా జనాలకే నచ్చుతాయి అంటూ రెండు పేపర్లు నలిపి కింద పడేశాడు. అబ్బా, కథలు రాయడం ఇంత కష్టమా? పదిహేను ఏ ఏ ఫోర్ పేపర్లే తెచ్చుకొచ్చా, లాభం లేదు. కొద్ది ఆలస్యమైనా పర్లేదు, ఆలోచించి రాయాలి. గంట అయిన తర్వాత ఇలా ఇలా రాస్తే అని అనుకుంటూ రాయడం మొదలెట్టాడు జనార్దన్. బాబాయ్ గారు, ఏంటి వాడు ఇంత లేటుగా లేచారు? రోజు ఆరు గంటలకి లేచి వాకింగ్ పెడతారు కదా, ఇంకా ఎందుకు లేవలేదో?
బెల్లు కొట్టి అడుగుదాం అనుకున్నా, మంచి నిద్ర పట్టిందేమో అని డిస్టర్బ్ చేయటం ఎందుకని బెల్లు కొట్టలే అంటున్న పద్మతో, రాత్రి మూడు గంటల వరకు నిద్ర పట్టలేదమ్మా, మీ పిన్ని బాగా గుర్తొచ్చింది అంటుంటే గొంతు జీరపోయింది ప్రకాశంకి. గుండె ధైర్యం చేసుకోండి బాబాయ్ గారు, మీకు చెప్పేంత వయసు నాకు లేదు కానీ చెప్పకుండా ఉండలేకపోతున్నా. పిన్ని గారు పోవడం చాలా బాధాకరమే, విధిరాతను తప్పించుకోలేం కదా బాబాయ్ గారు, ధైర్యంగా ఉండండి బాబాయ్. ముఖం కడుక్కున్నారా? ఉండండి, కాఫీ పెట్టి తీసుకొస్తా. ఇంకా లేదమ్మా. వద్దులే అమ్మా, నేను పెట్టుకుంటాలే కాఫీ. ఏం పర్లేదు బాబాయ్, నేను తెస్తాగా, ఈలోపు మీరు ముఖం కడుక్కోండి అంటూ వాళ్ళ ఇంట్లోకి వెళ్ళింది కాఫీ తేవడానికి. Thanks అమ్మా, కాఫీ చాలా బాగుంది. నీ గుమ్మం దగ్గర లాగే నా గుమ్మం ముందు కూడా రోజు ముగ్గులు వేస్తున్నావు, చాలా thanks తల్లి. అన్నిసార్లు thanks చెప్పకండి బాబాయ్, అదేమంత కష్టమైన పని కాదు. పిన్ని గారు ఉంటే వారే వేసే వేసేవారు కదా, మగవారు మీరే వేసుకుంటారులే అని నేను వేస్తున్నా. ఇంతోడు దానికి thanks ఏమిటి బాబాయ్, నన్ను మీ కూతురుగానే భావించుకోండి. బాబాయ్, ఈరోజు మీరేమి వండుకోకండి, నేనే మీకు వండి పంపిస్తా. వద్దులే తల్లి, అసలే పిల్లలతో అవస్థపడుతూ ఉంటావు, శ్రమ ఎందుకు నీకు? శ్రమ ఏముంది బాబాయ్, ఇంకో గుప్పుడు బియ్యం పోస్తా ఎసట్లో, మీరేం ఇంక మాట్లాడకుండా నేను పంపించిన భోజనం చేయండి. ఇప్పుడే చెప్పగా నేను మీ కూతుర్నని. సరేనమ్మా, నేను వెళ్ళి స్నానం చేసి పూజ చేసుకుంటా. ఎక్కువ ఏం చేయకు, మీరు వండుకునే దాంట్లోనే నాకు కొంచెం ఇవ్వు. ఓకే బాబాయ్. స్నానం చేసి పూజ చేద్దామని కూర్చున్నాడు ప్రకాశం. పూజ మీద మనసు లగ్నం చేయలేకపోయాడు. దీపారాధన మాత్రమే చేసి అగరబత్తి వెలిగించి వచ్చి గదిలో కూర్చుని భోరుమని ఏడ్చేశాడు. ఓదార్చేవారే లేరు. నాలాంటి బతుకు ఎవరికి వద్దు భగవంతుడా. బాగా గుర్తుకు వస్తుంది ఈరోజు అది. దుర్గా, ఎందుకు అంత తొందరగా నన్ను ఒంటరివాణ్ణి చేసి వెళ్ళిపోయావు అనుకుంటుంటే కాలం వెనక్కి తీసుకెళ్ళింది. దుర్గా, ఈ రోజుతో నా ముప్పై సంవత్సరాల బోనస్ దాచి దాచి ముప్పై లక్షలైంది. నిన్ననే మా వెంకుగాడు వాళ్ళ వీధిలో ఏదో పాత ఇల్లు బేరానికి ఉంది చూద్దామా అన్నాడు. ఇద్దరం కలిసి వెళ్ళి చూసాం. ఇల్లంతా బాగానే కట్టాడు, కానీ దక్షిణ ముఖం వద్దులే అని వచ్చేసాం. ఇండిపెండెంట్ ఇల్లు వద్దండి బాబు, ఏదైనా చిన్న డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కొందాం. మనమా లింగు లిటుకుమంటూ ఇద్దరమేనాయే. మీకు మీ మేనత్త, నాకు నా బాబాయ్ తప్ప ఎవరున్నారు చెప్పండి? మన ఇంటికి వచ్చే బంధువులు లేరు.
నాకా పాతికేళ్ల క్రితమే పిల్లలు పుట్టే ఆస్కారమే లేకుండా చేశాడు ఆ భగవంతుడు. ఏదైనా అపార్ట్మెంట్లో సెకండ్ హ్యాండ్ ఫ్లాట్ ఏదైనా ఉంటే కొనుక్కుందాం, మాట్లాడేవారు, అవసరమైతే ఆదుకునేవారు ఉంటారు, ఏమంటారు అంటే ఇదిగో ఈ సౌభాగ్య అపార్ట్మెంట్లో తీసుకోవడం జరిగింది. శాంత చెప్పింది నిజమే. ఇంటికి వచ్చే పోయే జనాలు, ఇంట్లో పిల్ల జల్లా ఉంటే కొద్దిగా పెద్దిల్లు తీసుకుంటే అందం చందం. మా దురదృష్టం తన గర్భసంచి చాలా పల్చగా ఉందని, పిండం నిలవడం కష్టం అని చెప్పారు. మూడుసార్లు అబార్షన్ అయ్యి ఆఖరికి తన ప్రాణానికే ముప్పు అవుతుందని తన గర్భసంచి తీసేశారు. ఇరవై సంవత్సరాల తర్వాత తను రిటైర్ అవ్వడం, రిటైర్మెంట్ బెనిఫిట్స్గా ఓ ముప్పై లక్షలు రావడం, బ్యాంకులో డిపాజిట్ చేయడం జరిగింది. ఆ రోజు నా జీవితంలో దుర్దినం. షాపింగ్కి వెళ్ళి స్కూటీ మీద ఇంటికి వస్తుంటే ఆటో వాడు సడన్గా గుద్దేయటం, వెనకాల కూర్చున్న దుర్గ తలకి బాగా దెబ్బ తగిలి స్పాట్లోనే చనిపోవడం జరిగింది. నేను మాత్రం చిన్న చిన్న దెబ్బలతోనే బయటపడ్డా. బ్యాంకు బ్యాలెన్స్లు పది లక్షలకి కాళ్ళు వచ్చాయి. ఇప్పుడు నా వయసు అరవై మూడు. మహా అయితే ఇంకో ఐదారేళ్ళు వచ్చే బ్యాంకు వడ్డీతో బండి లాగించేస్తున్నా. ఈలోపు నాకు ఏదైనా జరిగితే, ఉన్న ఆ బ్యాంకు బ్యాలెన్స్ అయిపోతే నాకా పనిచేసే ఓపిక లేదు. నాకేదైనా అయితే నాకు చాకరీ చేసే వాళ్ళు ఎవరూ లేరు, నన్ను చూసే దిక్కే లేదు. పరానా బుక్కుణ్ణి పరానా బుక్కుణ్ణి అనుకున్న ఐదారేళ్ల కంటే నేను ఎక్కువ కాలం బతికితే ఆ తర్వాత ఆ తర్వాత నా పరిస్థితి వద్దు వద్దు, ఆ ఊహే భయంకరంగా ఉంది అంటుంటే ఠక్కున మెలకు వచ్చింది. గొంతు తడేరిపోయింది ప్రకాశంకి. అమ్మా నిజమే, అది కల అయి ఉండొచ్చు, కానీ అమ్మో అలా జరిగితే నా పరిస్థితి, నా స్థితి ఎలా, ఆ తర్వాత ఎలా ఎలా ఎలా? ఒసే దుర్గా, కాసిన మంచినీళ్ళు ఇవ్వవే. అమ్మో, వృద్ధులైన తర్వాత ఎన్ని అవస్థలా, ఇంత టెన్షనా, ఓం సాయిరామ్ అంటూ కథ ముగించి పోస్ట్ చేశాడు. ఆ తర్వాత వచ్చే రిజల్ట్ గురించి వెయిట్ చేస్తున్నాడు జనార్దన్. ఇదండి కథ. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.